ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మహాశివరాత్రి వచ్చే నెల 4వ తారీఖున, అంటే మార్చి నెల. మరి ఆ మహాశివుడిని మహాశివరాత్రి రోజు మీరు ఇలా గాని పూజిస్తే మీకు ఆయుర్దార్థం అలాగే ఆ ఇంట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. మహాశివుడిని రోజు పంచాక్షరి మంత్రంతో పూజిస్తే సకల దోషాలు తొలగి అష్టైశ్వర్యాలు చేకూరితే, అలాంటిది మహాశివరాత్రి రోజున ఉపవసించి మహాశివుడిని పంచాక్షరితో స్తుతిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. మహాశివరాత్రి రోజున వ్రతాన్ని చేపడితే ఆయుర్దాయం పెరుగుతుంది, ఆ ఇంట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మాఘమాసం కృష్ణపక్షం చతుర్థిని మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఈ మహాశివరాత్రికి మహిమ ఎక్కువ. అమరకేశం శివ అంటే మంగళం అని చెప్పబడి ఉంది. అందుకే శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగరణ చేసి ఆలయాల్లో జరిగే అభిషేకాలు, పూజల్లో పాల్గొనే వారికి సకల సంపదలు చేకూరుతాయి. శివరాత్రి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి ఇంటిల్లిపాదిని శుభ్రం చేసుకుని పూజ గదిని పూజకు సిద్ధం చేసుకోవాలి. ఒంటిపూట భోజనం చేసి రాత్రిపూట జాగరణ చేయాలి. మరుసటి రోజు సూర్యోదయానికి ముందు ఈశ్వరునికి నైవేద్యం సమర్పించి భోజనం చేయాలి. ఓం నమ శివాయ, ఇది పంచాక్షరి మంత్రం. శివ అంటే మంగళకరం అని అర్థం. శివ పంచాక్షరి మంత్రాలు అత్యంత శక్తివంతమైనవి. నిర్మలమైన మనసుతో వీటిని ఉచ్చరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి విజయం సాధిస్తారు. శివ మంత్రోచ్చారణలో కొన్ని విశిష్టమైనవి ఏకాదశ రుద్ర మంత్రాలు. ఏకాదశ రుద్ర మంత్రాలను ప్రత్యేకంగా శివరాత్రి రోజున జపిస్తే మహారుద్రయాగం చేసిన ఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఇందులో ముందుగా కపాలి ఓం హూం హూం శత్రుస్తంభనాయ హూం ఓం ఫట్. పింగళ ఓం శ్రీం హ్రీం శ్రైం సర్వ మంగళాయ పింగళాయ ఓం నమః. భీమ ఓం ఐం ఐం మనోవాంఛిత సిద్ధయే ఐం ఐం ఓం. విరూపాక్ష ఓం రుద్రాయ రోగనాశాయ అగచ చ రామ్ ఓం నమః. విలోహిత ఓం శ్రీం హ్రీం సం సం హ్రీం శ్రైం సంకర్షణాయ హుం. సశస్త ఓం హ్రీం సాఫల్యాయ సిద్ధయే ఓం నమః. అజపాద ఓం శ్రీం బం సో బలవర్ధనాయ బలేశ్వరాయ రుద్రాయ ఫత్ ఓం. అహిర్బుద్ధ ధన్య ఓం హైం హ్రీం హుం సమస్త గ్రహదోష వినాశాయ ఓం. శంభు ఓం గం గ్లాం శ్రం గ్లాం గమ ఓం నమః. చంద ఓం చుం చండేశ్వరాయ తేజస్వాయ చుం ఓం ఫట్. భవ ఓం భవద్భవ శంభవాయ ఇష్టదర్శన హేతవే ఓం సం హోం నమః. ఈ మంత్రాలను రోజుకు 108 సార్లు చొప్పున మహాశివరాత్రి రోజు నుంచి 40 రోజుల పాటు జపిస్తే విశేష ఫలితం ఉంటుంది. మిగతా రోజుల్లో ఉదయం 9 సార్లు, సాయంత్రం 9 సార్లు వీటిని విస్తరిస్తే ఉన్నత పదవులను అలంకరిస్తారని, ప్రతి కార్యంలోనూ విజయం మీ సొంతం అవుతుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి మహాశివరాత్రి రోజున ఇలా చేయండి. తప్పకుండా మీకు మహాశివరాత్రి నుంచి ఇలా చేయడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు కలిగి అలాగే ఆయురాధ్యం పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా సంతోషంగా ఉండాలని అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలతో thank you for watching.